CM Revanth Reddy సొంత గ్రామమైన కొండారెడ్డిపల్లిలో ఆ గ్రామ మాజీ సర్పంచ్ సాయిరెడ్డి మృతి ఇప్పుడు రాజకీయ టర్న్ అయితే తీసుకుంది. ఇక సీఎం రేవంత్ రెడ్డి సోదరుల వల్లే ఇప్పుడు ఆయన మాజీ సర్పంచ్ ఆత్మహత్య చేసుకున్నారు అంటూ కూడా బీఆర్ఎస్ నేతలు అయితే ఆరోపిస్తున్న పరిస్థితి అయితే ఉంది. ఈ కాదు, కేవలం ఆయన అంటే తాము అక్కడ ఎంతో అభివృద్ధి చేశాము. అలాగే సాయిరెడ్డి కూడా ఆయన చనిపోయే ముందు చివరిసారిగా మన పల్లవి టీవీతోనే ఆయన మాట్లాడారు. ఆయన కూడా క్లియర్గా చెప్పారు, సీఎం రేవంత్ రెడ్డి సీఎం అయ్యాక తమ గ్రామానికి ఎంతో చేశారు, ఇంకా ఎన్నో పనులు చేయాలని చెప్పి కూడా ఆయన సంకల్పించారు, ఎప్పుడు తమతో చెప్తూ ఉండేవారు అంటూ కూడా ఆయన అన్న మాటలు అయితే ఉన్నాయి. సో ఒకసారి అడుగుదాం, మనతో బీఆర్ఎస్ నేత Ragidi Laxma Reddy ఉన్నారు. సార్తో ఒకసారి మాట్లాడదాం. సార్, మీరేమో సీఎం రేవంత్ రెడ్డి సోదరుల వల్లే ఆయన సూసైడ్ చేసుకున్నారు అంటున్నారు, బట్ ఆయన చివరిసారిగా మాతోనే మాట్లాడారు, పల్లవి టీవీతోనే మాట్లాడారు. అంటే రేవంత్ రెడ్డి మా గ్రామానికి ఎంతో చేస్తున్నారు, చాలా అభివృద్ధి పనులు చేస్తున్నారు, ఇంకా చేయాలని కూడా చెప్పారు అంటున్నారు.
కొండారెడ్డిపల్లిలో మరి ఇంతకుముందు సర్పంచ్ చేసిన సాయిరెడ్డి గారు వాళ్ళు సూసైడ్ చేసుకొని చనిపోవడం చాలా బాధాకరం. వారి స్వర్ణాక్షరాలతోటి వాళ్ళు లెటర్ రాశారు. ఆయన ప్రాబ్లమ్స్ అంతా కూడా దాన్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కావాలని చెప్పి ఏదో బ్లేమ్ చేయడానికి మాట్లాడేది కాదు ఇది. వాళ్ళ ఊర్లో వాళ్ళ ఇంటి పక్కన ఉండే వ్యక్తి, మరి మొన్నటి వరకు ఆయన బాగానే ఉంది, మరి మా ఊరు మా దగ్గర ఉన్న వ్యక్తి మా ఎందున్న మనిషి ముఖ్యమంత్రి ఆయన సంతోషం అని చెప్పింది నిజమే కావచ్చు, దాన్ని మేము కాదంటలేము. మరి ఎందుకైంది? మరి గత 4-5 రోజుల నుంచి వెళ్ళి, గత వారం రోజుల నుంచి వెళ్ళి వాళ్ళ అన్నదమ్ములు ఆయన సతాయించారు, ఆయన గోడ పెట్టారు, కావాలని చాలా ట్రబుల్ ఇచ్చారని చెప్పి ఆయన లెటర్లో రాయడం జరిగింది. అదంతా కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు అనుకోవడం ఎవరో అనుకోవడం కాదు, అక్కడ ప్రజలకు తెలుసు, ఊరు ప్రజలకు తెలుసు, ఊర్లో ఏం జరిగింది, ఎట్లా జరిగింది, ఆయన ఎంత సఫర్ అయిండు, ఆయన చనిపోయే 2 రోజుల ముందు ఎవరితో ఏం మాట్లాడు అనేది అక్కడ ఊరు ప్రజలను అడిగితే తెలుస్తుంది. వాళ్ళ బ్రదర్స్ ఎవరైతే ఉన్నారో ఎంత సతాయించారు, మాకు నువ్వు పని చేయలేదు అని క్లియర్గా రాశారు. మాకు మొన్న నువ్వు పని చేయలేదు కాబట్టి నువ్వు మా మనిషి కాదని చెప్పి మరి కక్షపూరితంగా ప్రవర్తించి గూడబొట్టినందుకే నేను చచ్చిపోతున్నానని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. సాయిరెడ్డి గారు లెటర్లో రాయడం జరిగింది. ఆయన సూసైడ్ లెటర్ ఉంది, ఆయన సూసైడ్ చేసుకున్న ముందు చేసిన లెటర్ ఉంది కాబట్టి ఇది బీఆర్ఎస్ పార్టీ కావాలని చేసింది కాదు, ఆయన లెటర్నే చూసి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మాట్లాడడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయం. Thank you, thank you.
Sir ఒకటి చెప్పండి, లగచర్ల ఇష్యూలో ఇప్పటికే కేటీఆర్ పేరు ఉంది అంటూ కూడా అనేక వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు తాజాగా చూసుకుంటే లగచర్ల ఘటన వెనక మాజీ సీఎం కేసీఆర్ ఉన్నారంటున్నారు. దాదాపు 10 కోట్ల రూపాయలు ఇచ్చి ఈ ఘటనకు ఉసిగొల్పారు, పురిగొల్పారు అంటూ కూడా అనేక వార్తలు అయితే వస్తున్నాయి. ఏం చెప్తారు అసలు?
లగడచర్ల విషయంలో ఇప్పటివరకు మరి గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 9 సంవత్సరాలలో ఎక్కడ ల్యాండ్ అక్వైర్ చేసినా కూడా, దేని గురించి ఏ పర్పస్కి అక్వైర్ చేసినా కూడా అక్కడ ఉన్న ప్రజలతో మీటింగ్ పెట్టాలి, అందరు పార్టీ వాళ్ళతో, ఆపోజిషన్ పార్టీ వాళ్ళతో మీటింగ్ పెట్టాలి. అక్కడ ఉన్న సమస్యలేంది, అక్కడ ఉన్న మంచి ఏంది, చెడు ఏంది చూసుకొని ప్రజల ఉద్దేశాలు తెలుసుకొని డిసిషన్ తీసుకోవాలి. మరి ఆయన కానీ ముఖ్యమంత్రి గారు కాన్స్టిట్యున్సీ లగడచెర్ల అనేది ఆయనకు సంబంధించింది. ఏ ఒక్కరితో కూడా డిస్కస్ చేయకుండా, ఏ ఒక్క రైతుతోటి మాట్లాడకుండా, ఎవరితోటి కూడా ఆయన వాళ్ళ ఒపీనియన్ తీసుకోకుండా, మరి ఆపోజిషన్ పార్టీ వాళ్ళతో కూడా, బీఆర్ఎస్ పార్టీ ఒకటే కాదు, వేరే పార్టీ వాళ్ళు ఉంటారు కదా చాలామంది, ఎవరితో మాట్లాడకుండా మీరు డిసిషన్ తీసుకుంటే ఈ రోజున ప్రజలందరూ మరి దాన్ని ఎగనెజ్ చేసి లగడచెర్ల విషయంలో ఫార్మా వస్తే మాకు ప్రాబ్లం అవుతుంది, పొల్యూషన్ వస్తుంది, మరి ల్యాండ్స్ అన్నీ పోతున్నాయి, మాకు కష్టమవుతుంది అని చెప్పి వాళ్ళు అక్కడ ధర్నాలు చేసి అక్కడ వాళ్ళ ప్రాబ్లం, అక్కడ ప్రజలందరూ కూడా వాళ్ళ ప్రాబ్లంను వాళ్ళ నిరసన తెలియజేస్తే ఈ రోజున కావాలని చెప్పి Congress Party వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేశారు, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చేపించారు, కేసీఆర్ గారు చేపించారు, కేటీఆర్ గారు చేపించారు, నరేందర్ రెడ్డి గారు చేశారని చెప్పి ఎలిగేషన్ తీసుకొస్తే అది కరెక్ట్ కాదు. మరి నిన్న మొన్నటి వరకు ఫార్మా కంపెనీ అన్నావు కదా, నిజానే ఫార్మా కంపెనీ అన్నావు కదా, దాని విషయం ఏందో తేల్చకముందు మరి ఇవాళ ఇండస్ట్రియల్ పార్క్ విషయం ఎందుకు వస్తుంది? ఎందుకు వెనకకు పోతున్నావు నువ్వు? ప్రజలందరూ నీ మీద మరి ఎగనెస్ట్గా ఉన్నందుకే కదా. ప్రజలకు నువ్వు తప్పు చేసింది నీకు తెలుసు కాబట్టి ఈరోజు నువ్వు వెనకకు పోయి నేనైతే వదిలేది లేదు, నేను ఆ ల్యాండ్ అయితే అక్వైర్ చేస్తాను, సరే ఫార్మాకైతే ప్రాబ్లం అవుతుందేమో మీకు, ఫార్మాకైతే మీకు పొల్యూషన్ వస్తుందేమో, ఈ రోజు నేను ఇండస్ట్రియల్ పార్క్ తీసుకొస్తా అని చెప్పి మరి ఎందుకు మనసు మార్చుకున్నావు? ఎందుకు ఈ డిసిషన్ తీసుకున్నావు? ఈ రోజున ప్రజలందరూ గమనిస్తున్నారు. కావాలని మరి Congress Party వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద బురద చేస్తారు. ప్రజలందరూ గుర్తుపడుతున్నారు. ప్రజలందరూ కూడా అందరికీ తెలిసిన విషయమే. మరి సంవత్సరం కాలేదు ఈ ప్రభుత్వం వచ్చి, చేసిందేం లేదు. అప్పుడే బాగుండే, సారున్నప్పుడే బాగుండే, కేసీఆర్ అయితేనే బాగుంటుందని చెప్పి మరి ప్రజల్లో నినాదం వస్తుంది కాబట్టి ప్రజలు తీర్పునిస్తారు.
సార్, అయితే ఫార్మా కోసం అని చెప్పి భూసేకరణ అంటూ కూడా అప్పట్లో ఒక జీవో తీసుకొచ్చారు. ఆ జీవోని కేటీఆర్ కూడా బయట పెట్టారు. అయితే ఇప్పుడు సడన్గా రేవంత్ రెడ్డి మరి కారిడార్ అంటే ఇండస్ట్రియల్ కారిడార్ అని మాట మార్చడం వెనక ఏంటి అసలు ఆంతర్యం అంటే ఏంటి?
ప్రజలందరూ కూడా లగడచెర్లలో ఫార్మా కంపెనీ వస్తే ఆ ఏరియా కాకుండా చుట్టుపక్కల గ్రామాలకు కూడా చాలా పొల్యూట్ అవుతుంది. అదంతా కూడా వారు తెలుసుకున్నట్టుంది. ప్రజలందరూ కూడా చాలా నెగిటివ్గా ఉన్నారు. మొన్న జరిగిన విషయంలో చాలా నెగిటివ్గా ఉన్నారు కాబట్టి ఆయన మనసు మార్చుకోవచ్చు. ఈ రోజున ఫార్మా తీసేసి మరి ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకొస్తే మరి ఆయనకేం పర్సనల్ ఇంట్రెస్ట్ ఉందో మనకు తెలియదు. అన్న మాట నిలబెట్టుకుంటాను నేను తప్పకుండా. ప్రజలు ఎంత బాధపడ్డా, ప్రజలు ఎంత ఎగనెజ్ చేసినా, రైతులు ఎంత ఎగనెజ్ చేసినా నేను అన్నది సాధిస్తాను.
చేసి తీరుతాననే కక్ష మీద ఉన్నట్టు కనిపిస్తుంది ప్రజలకు.
సార్ చివరికి ఒకటి చెప్పండి, ఎమ్మెల్యేల అనర్హతకు సంబంధించి హైకోర్టు కూడా క్లియర్గా చెప్పేసింది, టైం బాండ్ అంటూ ఏం లేదు, స్పీకర్ నిర్ణయం తుది నిర్ణయం అంటున్నారు. సో ఇప్పుడు ఈ క్రమంలో మొన్న మహేష్ కుమార్ గౌడ్ కూడా మాట్లాడారు, పిసిసి చీఫ్, మరి కొంతమంది ఎమ్మెల్యేలు చేరడానికి కూడా మార్గం సుగమమైంది అని చెప్పి. మీరేమో మొన్నటిదాకా సంబరాలు అంటే ఉప ఎన్నికలు రాబోతున్నాయి 10 చోట్ల అని చెప్పి కూడా మీరు అనుకున్నారు. ఏంటి ఇప్పుడు మరి హైకోర్టు ఇచ్చిన డైరెక్షన్ ఎలా చూస్తారు, ఏంటి మీరు ఏం చేయబోతున్నారు మీ పార్టీ తరఫున?
హైకోర్టు ఇచ్చిన డైరెక్షన్ విషయంలో మరి పార్టీ పెద్దలు నిర్ణయం తీసుకుంటారు. స్పీకర్కి అయితే డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. దీని విషయంలో అవసరమైతే సుప్రీంకోర్టు కూడా వెళ్తారు. దీని విషయంలో తప్పకుండా ఎవరైతే ఎమ్మెల్యేలు మరి పార్టీ నుంచి వెళ్ళిపోయిన వాళ్ళారో వాళ్ళందరి మీద అనర్హత వేటు తప్పకుండా పడుతుంది. ఈ రోజు కాకుండా ఇంకా 4 రోజులకు పడుతుందేమో వాళ్ళంతా అనుకుంటారు అంతే. ఇవాళ వాళ్ళు ఏదో సంబరపడుతున్నారు. మొన్న నిజాన్ని నేను కూడా విన్నాను, మహేష్ కుమార్ గౌడ్ గారు ఓ ఇంకా చాలామంది వస్తారు, దుకాణం ఓపెన్ అవుతుంది, చాలామంది వస్తారు, మేమే వద్దంటున్నాం అనే లెవెల్లో మాట్లాడుతున్నారు. అట్లేం లేదు పరిస్థితి. సరే, ఒక 6 నెలల ముందో సంవత్సరం ముందో అంటే ఎలక్షన్ స్టార్టింగ్లో లేకపోతే 6 నెలల తర్వాతనో ఉండొచ్చేమో, వాళ్ళు వస్తారు వీళ్ళు వస్తారు. ఇప్పుడు ఎవరు పోయే పరిస్థితి లేదు. మీరు చూడండి, 4 రోజులు చూడండి, కాంగ్రెస్ పార్టీనే విసిగి చెంది Congress Party వాళ్ళే మరి పరేషాన్లో ఉన్నారు. అది ఏమవుతుందో మాకు తెలియదు.
సార్ చెప్పండి చివరికి ఒక మాట, రేవంత్ రెడ్డి అనేక బహిరంగ సభల్లో కూడా చెప్తూ వస్తున్నారు, తెలంగాణలో ఇక కేసీఆర్ అనే మొక్కను మొలవనివ్వను, కేసీఆర్ని కేవలం ఫామ్ హౌస్కి పరిమితం చేస్తా, అవసరమైతే అక్కడే ఒక వైన్ షాప్ కూడా ఓపెన్ చేస్తా అంటూ కూడా రేవంత్ రెడ్డి మొన్న హనుమకొండ సభలో కూడా కొన్ని కామెంట్స్ చేశారు.
సారీ
ఏం చెప్తారు?
మిత్రమా, నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే నడవదు. సరే, ఎవరు మాట్లాడేది వాళ్ళు మాట్లాడతారు. ఆడ మొక్క మొలవనియా, ఈడ మొక్క నిలవనియా అంటే అది ఎవరి చేతిలో లేదు. అది భగవంతుడే చేయాలి, మనుషులైతే చేయలేరు. మరి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, భగవంతుడైతే కాదు. మాటలు మస్తు మాట్లాడతారు, అది కరెక్ట్ కాదు, ప్రజలంతా గమనిస్తున్నారు.
Thank you sir, thank you. ఇది తెలంగాణలో అయితే ఒక అరాచక పాలన నడుస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి సోదరులు అయితే రాష్ట్రంలో అరాచకం సృష్టిస్తున్నారు. ఇక ముఖ్యంగా గ్రౌండ్ లెవెల్లో జరుగుతున్న పరిస్థితులు సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి వెళ్ళాయి. ఖచ్చితంగా ఇది తమకు ఎదురుదెబ్బ తగిలే అవకాశం ఉంది అని గ్రహించిన రేవంత్ రెడ్డి అది భూసేకరణ అనేది ఫార్మా కోసం కాదు, అది కేవలం ఒక ఇండస్ట్రియల్ కారిడార్, అంటే ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకొస్తే అక్కడ రకరకాల పరిశ్రమలు వస్తాయి, అక్కడ ఉన్న యువతకి అక్కడ ఉన్న స్థానికులకి జీవనోపాధి ఉపాధి లభిస్తుంది అంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డి చెప్పడం అందుకు నిదర్శనం అని కూడా ఆయన క్లియర్గా చెప్పారు. ఇక కొండారెడ్డి ఈ పల్లిలో అంటే రేవంత్ రెడ్డి సొంత గ్రామమైన కొండారెడ్డి పల్లిలో జరిగిన ఆ ఘటన, మాజీ సర్పంచ్ సాయిరెడ్డి మృతి, అది ముమ్మాటికి రేవంత్ రెడ్డి సోదరుల వల్లే జరిగింది అంటూ కూడా ఆ లేఖలో కూడా ఆ పెద్ద ఆయన క్లియర్గా రాసుకొచ్చారు. అందులో బీఆర్ఎస్ పార్టీ చేసేదేముంది, రెచ్చగొట్టేది ఏముంది అంటూ కూడా Ragidi Laxma Reddy చెప్తున్న పరిస్థితి ఉంది. కెమెరామెన్ కిరణ్తో మణిశంకర్, బీఆర్ఎస్ భవన్ నుంచి Pallavi TV.